ప్రస్తుతం ఇన్సూరెన్స్ రంగం చాలా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవాలి. ఎందుకంటే కామన్ మ్యాన్కి ఇన్సూరెన్స్ ఏ పాలసీ తీసుకోవాలి, ఎట్లా వెళ్ళాలి, ఎవరు ఎప్పుడు ఏ టైంలో తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనే అంశాన్ని మీద చాలా అవగాహన చాలా తక్కువ ఉందని చెప్పుకోవాలి. వాటిని అవగాహన పెంచుకోవడానికే నేను రాజమండ్రికి చెందినటువంటి ప్రముఖ ఇన్సూరెన్స్ పాలసీ ఏది I square company MD అయినటువంటి బండ్ల శంకర్ గారి దగ్గర ఉన్నాను నేను ఇప్పుడు. బండ్ల శంకర్ గారిని అడిగి అసలు విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
సార్ నమస్తే.
ఏం సార్, ఏం చెప్తారు? ఒక పర్సన్ ఎప్పుడు ఎలా ఎంత తీసుకోవాలి, ఇన్సూరెన్స్ ఎలా చేయాలి, ఏంటి అనేది అంశం చెప్పండి.
ముఖ్యంగా ఏంటంటే ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరూ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకోవాల్సిన విషయం అనమాట ఇన్సూరెన్స్. ఎందుకు అని అంటే జీవిత బీమా అనుకుందాం. జీవిత బీమా అనేది ఒక వ్యక్తికి జరిగిన జీవితానికి సంబంధించిన లాస్ని కాంపన్స్ కాంపన్సేట్ చేసేది జీవిత బీమా. అదే ఆరోగ్య బీమా అనుకోండి, ఒక ఫ్యామిలీకి సంబంధించిన హాస్పిటల్ ఎక్స్పెన్సెస్కి అయ్యే లాస్ని పూడ్చేది ఆరోగ్య బీమా. సో ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ పట్ల అవగాహనతో ఉండాలి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకోవాలి. అయితే ఎప్పుడు తీసుకోవాలనుకుంటే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకోవాలి. ఉదాహరణకి మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు ఒక సామెత, ఆలస్యం అమృతం విషం అని చెప్పి.
అవును.
సో ఎంత ఆలస్యం చేస్తే అంత నష్టం ఇన్సూరెన్స్ విషయంలో. అలాగే ఎంత త్వరగా తీసుకుంటే అంత లాభం.
ఓ
సో ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలంటే మాత్రం
అంటే దీంట్లోనే చాలామందికి చాలా సొల్యూషన్స్ కానీ మార్గాలు కానీ చాలా ఉన్నాయి. ఈ రోజుకి insurance, daily insurance, monthly insurance, annual insurance అని రకరకాల స్కీమ్స్ కనబడుతుంది. ఆన్లైన్లో చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళకి ఏదైనా క్లెయిమ్ కావాలనుకున్నప్పుడు నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఇబ్బంది పడతా పడ్డారు. అలాగే ఎస్పెషల్ ఎగ్జాంపుల్ నేనే చెప్తూ ఉంటాను. మీ దగ్గర చేసుకున్నాను, మా బాబుకి ఇష్యూ వచ్చినప్పుడు మీరు ఇమీడియట్గా అక్కడ ఏదైతే ప్రాబ్లం వచ్చిందో నేను కూడా మిమ్మల్ని డిమాండ్ చేశా. నేను టూ డేస్ లేట్ అయింది, ఎందుకు నేను మీ దగ్గర కట్టాను, నాకేంటి మీరు ఇలా చేస్తున్నారు ఏంటని. మీరు ఇమీడియట్గా కంపెనీ దగ్గరికి నన్ను తీసుకెళ్లారు, మాట్లాడారు, సాల్వ్ అయిపోయింది. కానీ ఆన్లైన్లో కట్టుకునే వాళ్ళకి ఆ పరిస్థితి లేదు. ఎట్లా అంటారు, ఏం చెప్తారు వాళ్ళకి?
అదేనండి, ఇప్పుడు ఇన్సూరెన్స్ అనేది సాధారణ ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ అండి, చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్తో ఉంటుంది హెల్త్ ఇన్సూరెన్స్. మీరు ఆన్లైన్లో తీసుకుంటే ఏమవుతుంది అని అంటే కనుక సర్వీస్ ఇష్యూస్ చాలా వచ్చేస్తాయి.
ఓకే. ఓ
ఒక వ్యక్తి పాలసీ తీసుకున్న తర్వాత తీసుకునే సమయంలో వాళ్ళకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవు. తీసుకున్న తర్వాత ఒక హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, అది వెంటనే కంపెనీకి మెన్షన్ చేయాలి. ఇది మీరు ఆన్లైన్లో తీసుకుంటే ఈ విషయం తెలియదు.
అవును.
సో తెలియకుండా క్లెయిమ్కి వెళ్తారు. క్లెయిమ్కి వెళ్ళినప్పుడు కంపెనీ వెంటనే క్వశ్చన్ చేస్తుంది, మీరు పాలసీ తీసుకున్నప్పుడు మీకు హెల్త్ ఇష్యూ లేదు, మధ్యలో వచ్చింది, సో దీనికి సంబంధించిన రిపోర్ట్ మాకు కావాలి అని అంటుంది. దీన్ని ఎలా ఎలా అప్లోడ్ చేయాలి, ఎలాగ ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళాలో మీకు తెలియదు. అది ఒక నాలెడ్జ్ ఉన్న ఏజెంట్ అనుకోండి, మీరు పాలసీ తీసుకున్న తర్వాత ఇష్యూ వచ్చింది కాబట్టి దానికి సంబంధించిన వెంటనే డాక్టర్ ఫస్ట్ కన్సల్టేషన్ రిపోర్ట్ తీసుకుని తన వైపు నుంచి కూడా కంపెనీకి మెయిల్ పెట్టి క్లెయిమ్ ప్రాసెస్ ఈజీగా ఫాస్ట్గా చేయడానికి మీకు హెల్ప్ చేస్తాడు. ఆన్లైన్లో ఇంత సర్వీస్ ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. వాళ్ళు అంటారు మాకు కూడా ఒక కస్టమర్ హెల్ప్ లైన్ నెంబర్ ఉంది, సో వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారు. మీరు ఇందాక ఒక మాట అన్నారు, నేను మీ దగ్గర పాలసీ తీసుకున్నాను అని చెప్పి నన్ను డిమాండ్ చేశారు. మీరు మీరు ఆన్లైన్లో తీసుకుంటే ఎవరిని డిమాండ్ చేస్తారు?
ఎస్, చేయలేం.
ఎందుకంటే పాలసీ చెప్పేది ఒకడు, క్లెయిమ్ ఇచ్చేది ఒకడు. సో ఈ కమ్యూనికేషన్ గ్యాప్ విపరీతంగా ఉంటుంది.
ఓకే.
సో ఈ ఇష్యూస్ వస్తాయన్నమాట ఆన్లైన్లో తీసుకోవడం వల్ల.
అంటే జనరల్గా ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు చాలా రకాలైనటువంటి స్కిప్ స్కిప్పింగ్ అథారిటీస్ ఎక్కువ ఉంటాయంటారు. మనకి టైంకి వచ్చేటప్పటికి ఏదో రకంగా దీన్ని స్కిప్ చేసేద్దాం అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది అనేది పబ్లిక్లో చాలా ఒక రకమైన విమర్శనాత్మక విమర్శలు బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి కంపెనీస్ మీద. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే కంపెనీ స్కిప్ అని అనలేం కానండి, కంపెనీకి కనుక రిజెక్ట్ రిజెక్ట్ రిజెక్షన్ అనేది ఉంటుంది ఖచ్చితంగా, కంపెనీకి ఆప్షన్ ఉంటుంది.
రిజెక్ట్ చేస్తూ ఉంటారు.
అయితే కంపెనీ ఎప్పుడైతే కస్టమర్ని కొద్దిగా అనుమానిస్తుందో ఈ క్లెయిమ్ కరెక్టా కాదా అని చెప్పి, అప్పుడు వెరిఫికేషన్కి పంపిస్తుందండి.
ఓ
అది క్యాష్లెస్లో అయినా కావచ్చు, రియంబర్స్మెంట్లో అయినా కావచ్చు. ఆ వెరిఫికేషన్ వచ్చిన వ్యక్తి మన క్లెయిమ్లో ఏదైనా లూప్ హోల్స్ ఉన్నాయా అని చెక్ చేస్తారు. వాళ్ళకి ఆ రైట్ ఉంటుంది.
ఓ
ఆ లూప్ హోల్స్ ఏదైనా దొరికితే మాత్రం కంపెనీ క్లెయిమ్ని రిజెక్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో ఆ లూప్ హోల్స్ లేకుండా మనం జాగ్రత్తలు ఏం తీసుకోవాలనుకుంటే పాలసీ తీసుకునే సమయానికి మనకున్న హెల్త్ ప్రొఫైల్ అంతా కంపెనీకి చెప్పడం చాలా ఇంపార్టెంట్. ఒక డాక్టర్ దగ్గర, ఒక లాయర్ దగ్గరే కాదు, ఇన్సూరెన్స్ ఏజెంట్ దగ్గర కూడా నిజాలు దాయకూడదు. అంటే అబద్ధాలు చెప్పకూడదని నేను అనట్లేదు, కానీ నిజాలు దాయకూడదు.
ఓకే
మనకి ఏదైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో పూర్తిగా చెప్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా క్లెయిమ్ చాలా ఈజీ ప్రాసెస్లో ముందుకు వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే అదే ఈ ఇన్సూరెన్స్ కూడా చాలామంది చాలా డౌట్స్ ఉంటా ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గా మా ఫ్రెండ్ కూడా ఒక ఒక హాస్పిటల్లో స్టంట్స్ చేయించుకుంటే ఆ టైంలో ఏదైతే వేరియేషన్స్ కూడా చెప్తూ ఉంటారు వాళ్ళు. క్లెయిమ్ అవ్వాలి అంటే వాళ్ళకి ఏ రకమైన నాలెడ్జ్ ఉండాలి, వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి హాస్పిటల్కి?
అంటే అందుకేనండి కస్టమర్కి క్లెయిమ్ నాలెడ్జ్ ఉండదు సార్ పాపం. వాళ్ళకి ఏంటంటే నేను పాలసీ తీసుకున్నాను, నాకు ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే హాస్పిటల్లో జాయిన్ అవుతాను, ఇంతవరకే ఆలోచిస్తాడు కస్టమర్. వాళ్ళకి క్లెయిమ్ ప్రాసెస్కి సంబంధించిన నాలెడ్జ్ ఉండదు.
ఓ
ఆ నాలెడ్జ్ ఏజెంట్ ఇవ్వాలి. సో ఏజెంట్ హ్యాండిల్ చేసుకుంటే జాగ్రత్తగా ఆ క్లెయిమ్కి సంబంధించిన ఈజీ ప్రాసెస్లో నడిచిపోతుంది.
ఓకే.
వీళ్ళు వీళ్ళు ఏంటంటే నేను ఇందాక చెప్పాను నేను మీకు, పాలసీ తీసుకున్నప్పుడే వాళ్ళ హెల్త్ ప్రొఫైల్ కనుక కరెక్ట్గా చెప్పేసి ఉంటే ఆ క్లెయిమ్ ప్రాసెస్ చాలా సులువుగా వెళ్ళిపోతుంది. అలాగే కొన్ని యాక్సిడెంటల్ క్లెయిమ్స్లో మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటారు.
ఓకే.
ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్లో వెళ్తున్న వెళ్ళినప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే క్లెయిమ్స్ వస్తుందా రాదని. కానీ డ్రంక్ అండ్ డ్రైవ్లో ఏదైనా క్లెయిమ్ అయితే రాదు, అది హెల్త్ క్లెయిమ్ అయినా కావచ్చు, లైఫ్ క్లెయిమ్ అయినా కావచ్చు.
ఓ
అలాగే వాళ్ళకి లైసెన్స్ లేకపోతే క్లెయిమ్ రాదు.
బా
సో ఇవి జాగ్రత్తలు తీసుకోవాలి.
మినిమం ఇది. ఓకే ఓకే ఇంకొక విషయం ఏంటంటే కొద్దిగా ఆ గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, అదే కొంత బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ జనరల్గా గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ అనే ఒక స్కీము అలాట్మెంట్స్ చేస్తుంది. ఆరోగ్యశ్రీ ఉండగా నేను ఇన్సూరెన్స్ ఎందుకు కట్టాలని కొంతమంది వితండవాదం చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే పూర్తిగా బిలో పావర్టీ లైన్లో ఉండి వాళ్ళకి రోజు గడవడమే ఇబ్బంది అయితే అవుతుంది అంటే కనుక వాళ్ళు ఇన్సూరెన్స్ తీసుకోలేరు, సో వాళ్ళకి ఆరోగ్యశ్రీ ఉంది అలాగా.
చేయలేరు, రీచ్ అవ్వలేరు. ఓకే,
కానీ కొంత నేను డబ్బులు ఎఫర్ట్ చేయగలను ఇన్సూరెన్స్కి, అయినా సరే నేను ఆరోగ్యశ్రీ మీద ఆధారపడతాను అన్న వాళ్ళకి నేను ఒక చిన్న విషయం చెప్తాను.
చెప్పండి.
మనం సినిమాకి వెళ్తామండి, మూడు గంటలు ఎంజాయ్ చేయడానికి సినిమాకి వెళ్తాం. ఏ టికెట్ తీసుకుంటాం సాధారణంగా?
నేను బాల్కనీ తీసుకుంటాను.
బాల్కనీ తీసుకుంటాం. నేల టికెట్ ఎందుకు తీసుకోం?
అది అంత త్రీ అవర్స్ ఇబ్బంది పడి చూడాలి కదా.
ఎస్, మూడు గంటలు సినిమా చూడడానికి మనం నేల టికెట్కి ప్రిఫర్ చేయం, ఎందుకంటే మనం ఎఫర్ట్ చేయగలం.
ఎస్,
బాల్కనీ టికెట్ మనం ఎఫర్ట్ చేయగలం.
ఎస్,
సో మూడు గంటలు చాలా మనం బిందాస్గా కూర్చుని ఎంజాయ్ చేస్తూ సినిమాని చూడడానికే బాల్కనీ టికెట్ కొనుక్కుంటున్నప్పుడు ఇది జీవితానికి ఆరోగ్యానికి సంబంధించిన విషయం కదండి. సో ఇక్కడ ఆరోగ్యశ్రీ మీద ఆధారపడితే ఏమవుతుందంటే ప్రతి treatment base treatment high treatment ఉంటుందండి. ఆరోగ్యశ్రీలో జరిగేదంతా బేసిక్గా జరుగుతుంది ట్రీట్మెంట్. ఉదాహరణకి రెండు వందల నుంచి మూడు వందల సర్జరీస్ ఉంటాయి, అవి మాత్రమే కవర్ అవుతాయి అంటారు ఆరోగ్యశ్రీలు. అవి దాటి ఏదైనా సర్జరీ వెళ్ళారనుకోండి కవర్ అవుతుంది. చెయ్యి విరిగింది, చెయ్యి రెండు జాయింట్లు డిస్లొకేషన్ జరిగితేనే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. ఆడికి ఒకటే అయింది, ఆరోగ్యశ్రీ వర్తించదు. అలాంటప్పుడు ఏ సందర్భంలో మనం ఆరోగ్యశ్రీ మీద ఎక్కువ ఆధారపడతాం? అలాగే దానికి చాలా రాజకీయ కారణాలు కూడా ఉంటాయి. ఒక ఒక పార్టీ వచ్చిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీ ఎక్కువ డబ్బులు చెల్లించదు. వాళ్ళు వెంటనే రెండు మూడు నెలలు మేము ఆరోగ్యశ్రీని చెయ్యమని పక్కన పెడతారు. అప్పుడు ఏం చేస్తాం? సో మన ఆరోగ్యాన్ని అంత రిస్క్లో పెట్టుకోగలం పెట్టుకోలేం కదా.
అవును,
సో కొద్దిగా ఎఫర్ట్ చేయగలగా చేయగలము అనుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాల్సిందే, లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ప్రకృతి వైపరీత్యాలు జరుగుతూ ఉంటాయి. ఒక బస్సు యాక్సిడెంట్ కావచ్చు, ఒక ట్రైన్ యాక్సిడెంట్ కావచ్చు. మనం రీసెంట్గా చూసాం అహ్మదాబాద్ ఇష్యూస్లో. ఫ్లైట్ ఓనర్స్ కాంపెన్సేషన్ ఇస్తూ ఉంటారు, గవర్నమెంట్ కాంపెన్సేషన్ ఇస్తూ ఉంటుంది చాలా సందర్భాల్లో. వాళ్ళల్లో ఎవరైనా మృతుల్లో ఎవరికైనా ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే వాళ్ళు కూడా ఇస్తారా? మళ్ళీ వాళ్ళు ఎగ్గొడేస్తారా?
అలా ఉండదండి. యాక్చువల్గా ఆ ఏదైతే గవర్నమెంట్ ఇచ్చేది లేదా పర్టికులర్గా విమాన సర్వీస్ కంపెనీకి సంబంధించి ఇచ్చే వీటితో ఇన్సూరెన్స్కి సంబంధం ఉండదండి. ఇప్పుడు ఉదాహరణకి మొన్న ఎయిర్ ఇండియాలో నష్టం జరిగింది, రెండు వందల డెబ్బై మంది వరకు చనిపోయారు.
అవును అవును,
అది ఎయిర్ ఇండియా కంపెనీ వాళ్ళ ప్యాసింజర్లకు ఇచ్చే నష్టం, నష్టపరిహారం, దానికి ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధం ఉండదు.
ఎస్. చాలామందికి అపోహ ఉంటుంది.
వాళ్ళకి కనుక దాంట్లో ఎగ్జిస్టింగ్ పాలసీస్ ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా కంపెనీస్ ఆ పాలసీని చెల్లించాల్సిందే. సో దానికి దీనికి సంబంధం లేదనమాట.
ఇక్కడ చాలామంది పాలసీ తీసుకున్న వాళ్ళకి చాలా వింటూ ఉంటాం మేము, చాలా సినిమాల్లో కూడా చూసాం. హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి ఇన్సూరెన్స్లు రావంటారు. ఎందుకని? మరి వాళ్ళది కూడా అకాల మరణమే కదా.
ఇక్కడ ఏమవుతుందంటే సార్, చాలామంది యాక్సిడెంటల్ ప్లాన్స్ తీసుకుంటారు.
ఓ
పర్సనల్ యాక్సిడెంటల్ ప్లాన్ అని చెప్పి పిఏ అని చెప్పి ప్లాన్స్ ఉంటాయి, అవి తీసుకుంటారు.
ఓకే.
అవి చాలా తక్కువ కాస్ట్కి వస్తాయి. అవి తీసుకున్న తర్వాత కొంతమంది హార్ట్ స్ట్రోక్తో చనిపోతే వాళ్ళ నామినీస్ లేదా వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు ఏమనుకుంటారంటే, హార్ట్ స్ట్రోక్ అనేది యాక్సిడెంటల్గా జరిగేది కదా, మా నాన్నగారు యాక్సిడెంటల్ ప్లాన్ తీసుకున్నారు కదా, ఎందుకు ఇవ్వరు అని అంటారు.
ఓ
తప్పండి. ఒక వ్యక్తికి మరణాలు రెండు రకాలుగా సంభవిస్తాయి, ఇంటర్నల్, ఎక్స్టర్నల్. ఇంటర్నల్గా సంభవించేవన్నీ కూడా నార్మల్ రిస్క్స్ అంటారు, normal deaths.
Okay.
So heart stroke అనేది ఏంటి, ఇంటర్నల్గా సంభవించింది, అది నార్మల్ డెత్. నార్మల్ డెత్ జరిగిన దానికి పర్సనల్ యాక్సిడెంటల్ ప్లాన్ ఎప్పుడు కూడా కాంపన్సేషన్ ఇవ్వదు.
ఓకే.
పర్సనల్ యాక్సిడెంటల్ ప్లాన్ అంటే ఏంటంటే ఎక్స్టర్నల్ ఫోర్స్ నుంచి నాకు జరిగే డ్యామేజ్ డ్యామేజ్ వల్ల జరిగే నష్టం వల్ల జరిగేది ఏదైతే మరణం ఉంటుందో దానికి యాక్సిడెంటల్ ప్లాను కాంపన్సేషన్ ఇస్తుంది. ఉదాహరణకి కరెంట్ షాక్ కావచ్చు, స్నేక్ బైట్ కావచ్చు, లేదా మొన్న జరిగిన ఎయిర్ ఇండియా ఇన్సిడెంట్ కావచ్చు, లేదా చెట్టు మిద్దు మీద పడింది అది కావచ్చు, పిడుగుపాటు కావచ్చు, ఇవన్నీ యాక్సిడెంటల్లోకి వెళ్తాయి.
అవును.
హార్ట్ స్ట్రోక్ యాక్సిడెంటల్లోకి వెళ్ళదు. చాలామంది ఏంటంటే హార్ట్ స్ట్రోక్ యాక్సిడెంటల్ అనుకుంటారు, అదే అనమాట వేరియేషన్ తెలియకపోవడం.
దీంట్లో కూడా పాము కాటు
పాము కాటు యాక్సిడెంటే కదా, అది ఎక్స్టర్నల్ కదా. స్నేక్ బైట్ అనేది ఎక్స్టర్నల్గా జరిగింది, సో అది యాక్సిడెంటల్గా జరుగుతుంది.
extra. Okay.
చాలామంది రైతులు నిజంగా యాక్సిడెంటల్ ప్లాన్స్ తీసుకుంటే చాలా ఉపయోగం అండి.
ఓకే.
అలాగే వాళ్ళకి రైతులకు కూడా ఎక్కువ జరిగేది ఏంటి, వాళ్ళ బోర్లు లేదా వాళ్ళకి ఆ ట్రాన్స్ఫార్మర్స్ జరిగిన యాక్షన్, మన పవర్ ఏదైతే జరుగుతుందో అది కూడా యాక్సిడెంటల్ అవుతుంది.
Yes.
వాళ్ళకి కూడా గవర్నమెంట్ మీద ఎక్కువ ఆధారపడతారు ఆ టైంలోనే.
Okay. ఆ విద్యుత్ షాక్ కొడితే ఆఫీసులకి వెళ్ళి ధర్నాలు చేస్తూ ఉంటారు పాపం.
విద్యుత్ షాక్తో చనిపోతే దానికన్నా ఒక చిన్న చాలా తక్కువ కాస్ట్ అండి, రెండు వేల రూపాయలకి మీరు తీసుకుంటే ఇరవై ఐదు లక్షల యాక్సిడెంటల్ ప్లాన్ వస్తుంది.
బా
అప్పుడు గవర్నమెంట్ మీద ఆధారపడాల్సిన పనే లేదుగా, ఇదనమాట.
అంటే కంపెనీస్కి చాలా పాలసీలు కడుతూ ఉంటారు, కొన్ని కోట్లాది రూపాయల కంపెనీలు మటుకు వృద్ధి చెందుతూ ఉంటాయి, పాపం రిజెక్ట్ చేస్తూ ఉంటారు. ఆ రిజెక్ట్ చేసే వెర్షన్లో ఏమి వెళ్తూ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళ నామినీస్ సరిగ్గా లేవని, నామినీస్ పేర్లు సరిగ్గా లేవని, డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా లేదని రిజెక్ట్ చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భాలు మీరు ఏమైనా చూసారా? ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
అంటే నామినీ పేర్లు సరిగ్గా లేవని చెప్పి రిజెక్ట్ చేయవు కానీ సార్, డిలే చేస్తాయి.
ఓకే.
అయితే ఎక్కడ రిజెక్ట్ చేస్తాయి అంటే ఉదాహరణకు మరి ఈ సందర్భంలో నేను చెప్పొచ్చో లేదో కానీ రీసెంట్గా ఒక పాస్టర్ గారు ఇన్సిడెంట్ జరిగింది.
ఓ
ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్లో అని చెప్పి మొత్తం పోలీసు శాఖ దగ్గర నుంచి మొత్తం ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ దాకా అంతా డ్రంక్ అండ్ డ్రైవ్ అని తెలిసిపోయింది. అలాంటి సందర్భంలో క్లెయిమ్ ఇవ్వదండి కంపెనీ.
ఓ పాప ఆయనకు కూడా ఫైవ్ క్రోర్స్ ఇన్సూరెన్స్ ఉందంట, అది పోయిందండి.
సో అది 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 రిజెక్ట్ అవుతుంది.
కుటుంబ సభ్యులు చాలా బాధపడ్డారు ఆ విషయంలో.
సో రిజెక్ట్ అవుతుంది. అయితే ఇంకొన్ని సందర్భాల్లో కూడా క్లెయిమ్ రిజెక్ట్ అవుతుంది. పాలసీ తీసుకునేటప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ ఉండి అది దాచి పాలసీ తీసుకుంటే ఖచ్చితంగా రిజెక్ట్ అవుతుందండి.
ఓ
ఎందుకంటే వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ డాక్టర్ రాసే ఆ సమ్మరీలో ఖచ్చితంగా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇన్ని ఇన్ని ఏళ్ల నుంచి ఉన్నాయి అని రాస్తే కనుక కంపెనీ వెంటనే ఆ పాలసీ రిజెక్ట్ చేస్తు ఆ క్లెయిమ్ని రిజెక్ట్ చేస్తుంది.
ఓకే.
యాక్చువల్గా మనం ఒక పాలసీ తీసుకున్నామంటే కస్టమర్కి కంపెనీకి ఉన్న అగ్రిమెంట్ సార్ అది, బాండ్ అగ్రిమెంట్. బాండ్ అగ్రిమెంట్లో ఏముంటుంది, మీకు సంబంధించిన ప్రతి హెల్త్ ప్రొఫైల్ మాకు క్లియర్గా చెప్పాలి, చెప్పని పక్షంలో రిజెక్ట్ చేసే రైట్ మా దగ్గర ఉందని క్లియర్గా బాండ్లో ఉంటుంది.
కండిషన్స్ అప్లై అని
కండిషన్స్ అప్లై అని. అదే ఏదైనా కొన్ని సందర్భాల్లో కంపెనీలు కూడా కొన్ని కొన్ని తప్పులు చేస్తాయి. అలా తప్పులు చేసినప్పుడు కన్జ్యూమర్ కోర్టు, అంబుడ్స్మెన్ లాంటివి అలాగే కస్టమర్కి అనుకూలంగా ఉన్నాయి. కానీ మీకు తెలుసో లేదో కస్టమర్లు కంపెనీలు మోసం చేసే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
ఓ
కస్టమర్లు కూడా కంపెనీలు మోసం చేస్తాయి. పాపం కంపెనీలు అప్పుడు ఏం చేస్తాయి, సింపుల్గా అవి కూడా చేస్తాయి, అవి లీగల్గా వెళ్తాయి. కానీ ఇలా ఏడాదికి పదివేల కోట్ల వరకు కంపెనీలు నష్టాలు చవి చూస్తున్నాయని కూడా ఒక రిపోర్ట్ ఉందండి.
అంటే ప్రకృతి వైపరీత్యాలు మనం సినిమాలు కూడా చూసాం. ప్రకృతి వైపరీత్యాలు ఉన్నప్పుడు స్కిప్ చేస్తూ ఉంటాయి, రిజెక్ట్ చేస్తూ ఉంటాయి అంటారు. అవి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదండి. అది ఏంటంటే సాధారణంగా సినిమాల్లోకి కామెడీగా చూపించుకోవడానికి లేదా ఒక స్టోరీ లైన్ తీసుకోవడానికి పనిచేస్తాయి తప్ప ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు కూడా ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఇవ్వాల్సిందే. హుదూదు విశాఖలో తుఫాను బీభత్సం చేసింది, అప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఇచ్చాయి.
ఎస్.
మొన్న విజయవాడ వరదలు జరిగినాయి, అప్పుడు కూడా chandrababu నాయుడు గారు అన్ని కంపెనీస్ని ఒక తాటి మీద తీసుకొచ్చి చాలా కంపెనీస్ వాళ్ళ కస్టమర్స్ క్లెయిమ్స్ అప్రూవ్ చేశారండి.
ఓకే.
సో ఏదో ఏదంటారు కాబట్టి ఆ ప్రకృతి వైపరీత్యాల ద్వారా జరిగే నష్టాలకి కంపెనీలు బాధ్యత కాదనేది తప్పండి.
జనరల్గా పబ్లిక్ అవేర్నెస్ చాలా తక్కువ. ఇన్సూరెన్స్ కట్టాలి, చెయ్యాలి. అంటే నేనే ఉన్నాను, నాకు ఒక డాక్టర్ గారు చెప్పిన సలహా మేరకు మా వైఫ్కి ఒక ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఆపరేషన్ పడుద్ది, ఆ టైంలో నువ్వు రీచ్ అవ్వలేవు మోహన్, ఇప్పుడే నువ్వు కట్టుకుంటే బెటర్ అని చెప్పేసి నాకు తెలిసిన ఒక డాక్టర్ గారు చెప్పడం వల్ల నేను స్టార్ట్ చేశాను. అట్లా చాలామంది చెప్పినా సరే, నా ఫ్రెండ్స్కి నేను చెప్తున్నా సరే రీచ్ అవ్వగలిగే కెపాసిటీ ఉండి కూడా ఎందుకులే ఇన్సూరెన్స్ అనే నెగ్లిజెన్సీ ఎక్కువ ఉంటుంది చదువుకున్న వాళ్ళలో కూడా. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే ఒక మాట అయితే నిజమండి, జనాల్లో కూడా ఇన్సూరెన్స్ పట్ల అవగాహన చాలా తక్కువ ఉంది.
ఓ
ఉదాహరణకి ఒక ఒక వ్యక్తి తను సఫిషియంట్ ఇన్కంలో ఉన్నాడు అనుకోండి, నెలకు లక్ష రూపాయలు ఎంతో సఫిషియంట్ ఇన్కంలో ఉన్నాడు. తను ఫస్ట్ చూసేది ఏంటంటే తను విలాసవంతంగా బతకడానికి ఏమేమి కావాలో అవి సమకూర్చుకుంటాడు. అంటే ఒక అద్భుతమైన ఫ్లాట్ లేదా కారు ఇలా, లేదా ఒక మంచి గోల్డ్ ఇలాగా సమకూర్చుకుంటాడు.
ఎస్.
తన ప్రయారిటీలో ఏమవుతుందంటే ఇన్సూరెన్స్ లాస్ట్ ప్రయారిటీలో ఉంటుంది.
ఓ
ఇది అవగాహన రాహిత్యం. మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఎక్కువ తప్పులు చేసేది చదువుకున్న వాళ్ళేనండి.
ఓహో.
వాళ్ళు ఏంటంటే అంత అవసరం ఏముంది అని అనుకుంటారు ఇన్సూరెన్స్. కానీ తర్వాత ఏమవుతుందంటే జరిగిన ఏదైనా నష్టం జరిగితే ఎవరో ఒకరు వెంటనే అడిగేది ఏంటంటే ఇన్సూరెన్స్ ఉందా అని అడుగుతారు.
అప్పుడు వీళ్ళు కళ్ళు తెరుస్తారు, అప్పుడు కళ్ళు తెరిచి ఉపయోగం లేదు. సో దీని మీద కూడా కంపెనీస్ అవేర్నెస్ కార్యక్రమం అంటే అవగాహన సదస్సులు విపరీతంగా జరగాల్సిన అవసరం ఉందండి.
ఆ అవేర్నెస్లో కూడా మా ఫ్రెండ్కి రీసెంట్గా ఆరోగ్యశ్రీ ఉంది, అతనికి స్టంట్స్ రెండు స్టంట్లు వేయాల్సి వచ్చింది. నేను అప్పుడు తెలిసింది నాకు ఈ స్టంట్స్లో కూడా వేరియేషన్స్ ఉంటాయి. ఆరోగ్యశ్రీ ఎయిట్ హండ్రెడ్ ఎంతో చాలా తక్కువ ఖరీదు స్టంట్ వేస్తారు. అదే ఇన్సూరెన్స్ కంపెనీ కానీ మనం డబ్బులు ఎఫర్ట్ చేయగలిగితే ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉంటుంది స్టంట్. ఆ క్వాలిటీ వేరియేషన్స్ చాలా ఉంటున్నాయి. అంత వేరియేషన్స్ నిజమేనంటారు? ఇదేమో ఎంతో మెడికల్ మాఫియా అని కొట్టుపడేస్తూ ఉంటాం అలాంటాం. ఎంతవరకు నిజం అంటారు?
సార్ ఖచ్చితంగా ఉంటుందండి. ట్రీట్మెంట్లో వేరియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మీరు స్టంట్ గురించి చెప్తున్నారు, స్టంటే కాదు, ఇప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చేసినాయి. ఉదాహరణకి ఒక యూట్రస్ రిమూవ్ అనేది ఒకటి ఉందనుకోండి, అది రోబోటిక్ వెళితేనేమో ఇంచుమించు మూడు లక్షల వరకు ఖర్చు అవుతుంది.
ఓకే
నార్మల్గా చేస్తే డెబ్బై ఎనభై వేలు అయిపోతుంది. రోబోటిక్ ఎందుకు వెళ్ళాలి అంటే ఆ పేషెంట్ కండిషన్ బట్టి రోబోటిక్ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
సో అలాంటి కండిషన్ ఆరోగ్యశ్రీ వర్తిస్తుందా? రోబోటిక్ లాంటివి చేస్తుందా? చేయదు.
ఇన్సూరెన్స్ ఒప్పుకుంటుందా?
ఖచ్చితంగా ఇన్సూరెన్స్లో ఉంటుంది. సో ఆరోగ్యశ్రీ ఏం చేస్తుందంటే బేసిక్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఆ దానికి మాత్రమే ఎలిజిబిలిటీ ఆరోగ్యశ్రీ.
ఓ ఓకే.
ఒక గవర్నమెంట్ ఒక హాస్పిటల్ని ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకురావాలి అని అంటే రేట్ కార్డు ఉంటుంది సార్. ఆ రేట్ కార్డులో ఏ ట్రీట్మెంట్కి మీరు ఎంత కాస్ట్ చేస్తారో ఆ రేట్ కార్డు ఉంటుంది, అది టైఅప్ అవుతుంది. ఆ టైఅప్ని బేస్ చేసుకుని ఆ ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఓకే.
మీరు అన్నారు చూసారా, లీస్ట్ స్టంట్ ఏదైతే ఉందో ఆ స్టంట్ ఆరోగ్యశ్రీలో వేస్తారు. స్టంట్ అంటే అందరూ ఏమనుకుంటారంటే హార్ట్లో వేసేది అనుకుంటారు. స్టంట్స్ అనేవి బాడీలో చాలా చోట్ల వేస్తారండి. కిడ్నీలో వేస్తారు, కాళ్ళల్లో వేస్తారు, ప్రతి చోట స్టంట్లు ఉంటాయి.
ఓ
దానికి కాస్ట్ ఉంటుంది. లీస్ట్ కాస్ట్ ఏదైతే ఉందో, లీస్ట్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది ఆరోగ్యశ్రీలో జరుగుతుంది. నేను దీన్ని తప్పు పట్టలేను.
ఓకే.
కనీసం పేదవాడికి అంటే బిలో పావర్టీ ఉన్నవాడికి అదైనా ట్రీట్మెంట్ జరుగుతుందని ఆనందపడాలి అంతే.
నేను ఒక డాక్టర్ గారు రీసెంట్గా కలిసినప్పుడు, మా rajnews కూడా డాక్టర్స్ అవార్డ్స్ ఇచ్చేసినప్పుడు ఒక పెద్ద డాక్టర్ గారితో కూర్చొని చిట్ చాట్ చేస్తున్నప్పుడు ఆయన చెప్పారు, ఇలాగా ఆరోగ్యశ్రీ ఉండడం వల్ల పేషెంట్లకి ఇక్కడ హార్ట్ సర్జరీ చేయించుకుంటున్నారు, వెళ్ళి రెండు రోజుల్లో మళ్ళీ సిగరెట్ మందు తాగేస్తున్నాడు, ఏమంటే నాకు రూపాయి అవ్వలేదు, మళ్ళీ ఆరోగ్యశ్రీ ఉంది కదా అంటే, మీరు హాస్పిటల్కి వచ్చే వరకు జాగ్రత్తగా ఉండండి అమ్మా అని చెప్పి నేను కూడా సలహా ఇస్తాను, మీరు మళ్ళీ తాగేస్తే మళ్ళీ మా దగ్గరికి వస్తే మళ్ళీ మాకు రెండు రూపాయలు వస్తాయని చెప్పేసి అంటున్నారు. అదే ఆ డాక్టర్ గారు ఇస్తాన్బుల్ వెళ్తే ఒక డ్రైవరు, క్యాబ్ డ్రైవర్ని అడిగితే మీరు ఎలాగ రీచ్ అవుతారు పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ వస్తే, అతను ఒక రోజుకి ఖర్చు పెట్టే దాంట్లో ఫార్టీ పర్సెంట్ ఇన్సూరెన్స్కి కడతాడట. ఆ చెప్తుంటే నేను షాక్ అయ్యా అసలు నిజంగా. అటువంటి అంశాలు తెలిసినప్పుడు వాళ్ళంతా కష్టపడిన దాంట్లో ఫార్టీ పర్సెంట్ వరకు ఇన్సూరెన్స్ కడుతున్నారు. మనం మనం ఎందుకు మన ఇండియన్స్ ఎలాగా ఇదవుతున్నారు?
అంటే ఇప్పుడిప్పుడే ఆయుష్మాన్ భారత్ అని ఒకటి తీసుకొచ్చిన తర్వాత మోడీ గారు కొద్దిగా అవేర్నెస్ పెరుగుతుందండి. ఆరోగ్యం పట్ల, హాస్పిటల్ బిల్స్ పట్ల, వీటి పట్ల పెరుగుతుంది, అవేర్నెస్ పెరుగుతుంది.
ఎస్,
ఎందుకు అని అంటే కనుక ఒక కార్పొరేట్ హాస్పిటల్లో అడుగు పెడితే అయ్యే ఖర్చు లక్షల్లో అవుతుంది. చిన్న చిన్న హాస్పిటల్లోకి వెళితే సింపుల్గా వేలల్లో అయిపోతుంది. సో కార్పొరేట్ హాస్పిటల్ కనుక ఒక ఏరియాలో అడుగు పెడుతుంది అని అంటే కనుక ఖచ్చితంగా అక్కడ ఆరోగ్యానికి ఖర్చు పెట్టే వాళ్ళ సంఖ్య పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎలా అయితే అనుకుంటారో ఆరోగ్యానికి కూడా ఒక మనిషి తలసరి ఆదాయం కింద తీసుకొని దీనికి తలసరిగా ఎంత ఖర్చు పెడుతున్నాడో కూడా బేస్ చేసుకుని కార్పొరేట్ హాస్పిటల్స్ అక్కడ అడుగు పెడతాయి. మీకు మిగతా దేశాల్లో ఏమవుతుందంటే హాస్పిటల్స్ అంతా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉంటాయి, నామినల్ హాస్పిటల్స్ అక్కడ ఏమి ఉండవు.
అవును, ఎస్,
కాబట్టి వాళ్ళ హాస్పిటల్లో అడుగు పెడితే ఎంత ఖర్చు అవుతుందో వాళ్ళకి అవగాహన ఉంది, అందుకనే వాళ్ళు ఇన్సూరెన్స్కి అంత ఖర్చు పెడతారు. ఇక్కడ మనకి ఇంకా ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ విపరీతంగా స్ప్రెడ్ అవుతున్నాయి. ఇది ఇక్కడ పెరిగిన తర్వాత ఖచ్చితంగా అందరూ కూడా ఇన్సూరెన్స్ పట్ల అవగాహన పెంచుకుంటారు. ఇంకానే పెంచుకున్న తర్వాత కంపెనీస్ కూడా ఇంకొద్దిగా అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకొస్తూ ఉంటే బాగుంటుంది నా ఉద్దేశం. ఎందుకంటే క్యాన్సర్ అవగాహన సదస్సులను గవర్నమెంట్ నిర్వహిస్తూ ఉంటుంది.
అవును.
అలాగే బీమా అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందండి. అప్పుడు ఖచ్చితంగా జనాల్లో అవేర్నెస్ పెరుగుతుంది.
ఇక్కడ పబ్లిక్కి ఏ కంపెనీని చూస్ చేసుకోవాలి, ఏ అంటే క్లెయిమ్ ఎట్లాగా రీజనబుల్గా ఏ కంపెనీ చేస్తుంది, క్యాష్లెస్ కావచ్చు, రియంబర్స్మెంట్ కావచ్చు.
రియంబర్స్మెంట్
కొన్ని హాస్పిటల్స్ నా పక్కనున్న హాస్పిటల్కి ఇది లేదు, ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ లేవు అని అంటూ ఉంటారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఇక్కడ ఫస్ట్ మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ఏ కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలి.
ఎస్,
ఇక్కడ ఒక కంపెనీ మంచిది, ఒక కంపెనీ చెడ్డది అన్నట్టు ఏం ఉండదు సార్. బేసిక్గా అన్ని కంపెనీస్ ఒకలాగా నడుస్తూ ఉంటాయి. కొన్ని కంపెనీస్ లేట్గా సర్వీస్ నడుస్తూ ఉంటాయి, అది వేరే విషయం కావచ్చు. కానీ ఏ కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలని ఒక చోట, ఏ ప్రొడక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలని ఒక చోట వినియోగదారుడు ఎక్కువ శాతం ఆగిపోతూ ఉంటాడు. ఫస్ట్ ఈ రెండు సెలెక్ట్ చేసుకోవడానికి ముందు ఏ ఏజెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి అనేది మాత్రం మీరు ఒక ఆలోచన చేయండి.
Okay,
The best agent, the best service ఇచ్చే ఏజెంట్ని మీరు సెలెక్ట్ చేసుకుంటే మీరు క్లయింట్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇబ్బందులు పడరు.
ఓ
the best ఏజెంట్ని సెలెక్ట్ చేసుకోండి, దీనికి కొద్దిగా టైం కేటాయించండి, సో ఇబ్బందులు పడరు. తర్వాత ఇంకో ప్రశ్న ఏదో వేశారు మీరు, పక్కనే ఉన్న హాస్పిటల్ నేను తీసుకున్న నేను నేను ఒక కంపెనీ ఇన్సూరెన్స్ తీసుకున్నాను, నా పక్కనే ఉన్న హాస్పిటల్లో అది టైఅప్ లేదు, నాకు అక్కడ క్యాష్లెస్ అవ్వదు అని అంటున్నారు.
ఎస్ ఎస్ లేదు,
ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి కంపెనీకి కొన్ని హాస్పిటల్స్తో టైఅప్ ఉంటాయి సార్. అప్పుడు ఏమవుతుంది, నేను తీసుకున్న కంపెనీ నేను వెళ్ళిన హాస్పిటల్లో టైఅప్ లేదు, ఇక్కడ క్యాష్లెస్ అవ్వదు, ఎలా నా పరిస్థితి అని. ఇప్పుడు ఐఆర్డిఏ కొత్తగా ఒక సర్క్యులర్ పాస్ చేసింది, అదేంటంటే ఎనీవేర్ క్యాష్లెస్ అనే ఒక ఆప్షన్ ఇచ్చాడు.
ఓకే,
అది కనుక మనం ఒక ప్లాన్డ్ సర్జరీకి వెళితే, ప్లాన్డ్ సర్జరీ అంటే ఒక రెండు రోజుల్లో మీకు సర్జరీ పడుతుంది, ఇది ప్లాన్డ్ సర్జరీ, అనుకోకుండా జరిగేది ప్లాన్డ్ సర్జరీ కాదు. ఈ ప్లాన్డ్ సర్జరీలో ఏమవుతుంది అని అంటే మనం ఆ హాస్పిటల్కి వెళ్ళి మనం తీసుకున్న కంపెనీకి ఒక రిక్వెస్ట్ మెయిల్ కనుక మనం పెట్టించగలిగితే వెంటనే ఎనీవేర్ క్యాష్లెస్లోకి అది వెళ్ళిపోతుంది.
ఓహో.
వెంటనే ఆ ట్రీట్మెంట్కి సంబంధించి వెంటనే ఆ కంపెనీ ఆ హాస్పిటల్తో టైఅప్ చేసేసుకుంటుంది.
ఓకే.
ఇది మీకు సజెస్ట్ చేసేది ఎవరు? నాలెడ్జ్ ఉన్న ఏజెంట్. అందుకే నేను మరి మరీ మరీ ఎందుకు నాలెడ్జ్ ఉన్న ఏజెంట్ అంటున్నానంటే ఇక్కడ చాలా నా ఏజెంట్ రోల్ చాలా క్రూషియల్ రోల్ ఉంటుంది సార్.
అవును.
దాన్ని మనం తక్కువగా అంచనా వేయకూడదు. అందుకే నాలెడ్జ్ ఉన్న ఏజెంట్ ద్వారా వెళ్తే మాత్రం కస్టమర్కి ఎటువంటి సర్వీస్లో ఇబ్బందులు ఎదుర్కోడండి.
ఇన్సూరెన్స్ కంపెనీస్ ఫుల్ బాడీకి ఏది వచ్చినా సరే పే చేస్తాయా?
పే చేస్తాయి సార్. అయితే ఏంటంటే పాలసీ తీసుకున్న మొదటి రెండు సంవత్సరాలు కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్కి కవరేజ్ ఇవ్వము అని చెప్తాయి. ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటనేది కస్టమర్ అవేర్నెస్తో ఉంటే సరిపోతుంది. ఉదాహరణకి కొన్ని piles, hernia, cataract, varicose veins, kidney stones, gallbladder stones, pancreatic stones, ఈఎన్టీకి సంబంధించిన డిస్క్ ప్రాబ్లమ్స్, డిస్క్ ప్రొలాప్స్, వీటికి రెండేళ్ళు వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది.
ఓకే.
సో పాలసీ తీసుకోగానే వెంటనే అవి కవరేజ్లోకి రావు, రెండేళ్ళు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఆలస్యం అమృతం విషయం అని ఎందుకంటున్నారంటే కొద్దిగా ఏజ్ పర్సన్స్కి ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫార్టీ అబోవ్ ఉన్న వాళ్ళకి ఇవి ఎక్కువ వస్తాయి. ముందుగా తీసేసుకుంటే పాలసీ ఓ రెండేళ్ళు ఆగిన తర్వాత ఇవన్నీ కవరేజ్లోకి వచ్చేస్తాయి. సో అందుకే యాజ్ ఎర్లీ యాజ్ possible.
నేను రీసెంట్గా ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డెంటల్ నాకు కవర్ అవ్వదు అంటున్నారు, అది ఎట్లాగా?
Yes, అంటే డెంటల్ అనేది కాస్మోటిక్లోకి వెళ్తుంది సార్.
అయ్యో, అది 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 ఎందుకు మిస్ అయిందంటే నేను విన్నాను ఈ మాట, కాస్మెటిక్ వెళ్తుందని.
డెంటల్ అనేది అంటే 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 ఏం లేదు సార్.
డెంటల్ కాస్మెటిక్ అంటే అది కూడా నీడే కదా అది.
మంచి ప్రశ్న వేశారు. ఇది కాంప్లికేటెడ్ క్వశ్చన్ కూడా.
యా,
యాక్చువల్గా ఇన్సూరెన్స్లో ఒక రూల్ ఏంటంటే మీరు ఇన్పేషెంట్ అయితేనే కవరేజ్ ఇస్తాడు.
ఓకే.
అంటే అడ్మిట్, హాస్పిటల్లో అడ్మిట్ అయితేనే కవరేజ్ ఉంటుంది.
డెంటల్ డెంటల్కి అంత అవసరం ఉండదు,
మరి డెంటల్కి ఇన్పేషెంట్ అవ్వరుకా?
కానీ అదే బోల్డ్ కాస్ట్ అయిపోతుంది కదా సార్.
భవిష్యత్తులో కొన్ని కంపెనీస్ మేము డెంటల్కి ఇస్తామని కూడా రా వచ్చావు. ఇప్పటికీ కొన్ని కంపెనీస్ ఇస్తాయి కానీ నామినల్గా పే చేస్తాయి, అది పెద్ద ఇష్యూ కాదు.
ఓకే.
నేను పూర్తిగా డెంటల్కి ఇస్తాను అని కొన్ని కంపెనీస్ కూడా వస్తాయి, కానీ అప్పుడు మీరు ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టలేనంత ఉంటుంది.
అబ్బా.
ఇప్పటికే చాలా ఎక్కువ అని అనుకుంటున్నారు కానీ ఇప్పుడు మనం మన ఇండియాలో కట్టే ఇన్సూరెన్స్ ప్రీమియం చాలా తక్కువ సార్.
ఓకే.
మీరు ఇందాక చెప్పినట్టు ఫార్టీ పర్సెంట్ పే చేస్తున్నారంటే ఊహించుకోండి అక్కడ ఎంత ఇన్సూరెన్స్ ప్రీమియం ఉంటుంది.
అవును మరి అవును, ఇస్తాన్బుల్ ఆ కంట్రీ.
ఇస్తాంబుల్ ఇస్తాంబుల్ అని కాదు, మీరు ఫారిన్ కంట్రీస్ ఏది తీసుకుని అబ్రాడ్లోకి వెళ్తే చాలా ఎక్కువ ఉంటుంది.
అవును.
సో కాబట్టి నామినల్గా ఇప్పుడు మీరు ఏదైతే పే చేస్తున్నారో ఇన్సూరెన్స్ ప్రీమియం భవిష్యత్తులో అది ఇంకా ఎక్కువ పెరుగుతుంది. అంత పెరగడానికంటే ముందే మీరు ఇన్సూరెన్స్ కట్టు కట్టుకుంటే ఏమవుతుందంటే భవిష్యత్తులో ఎదుర్కోబోయే హెల్త్ ఇష్యూస్ కూడా మీరు ఇప్పుడే సిద్ధంగా ఉంటారు.
అలా ఏం చెప్తారు మా నిజంగా ఈ అవగాహన తక్కువ ఉన్న వాళ్ళకి, చదువుకున్న వారికి ముఖ్యంగా ఏం చెప్తారు మీరు?
అంటే ఇన్సూరెన్స్ పట్ల అవగాహన పెంచుకోండి. మీరు ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత బాండ్ చెక్ చేసుకోండి. బాండ్ చేసుకుని దాంట్లో ఏదైనా తప్పులు ఉంటే వెంటనే మీరు ఎక్కడైతే తీసుకున్నారో ఆ కంపెనీకి కానీ ఆ ఏజెంట్ని కానీ అప్రోచ్ అయ్యి దాంట్లో తప్పులు ఉంటే వెంటనే సరి చేసుకోండి. అలాగే పాలసీ తీసుకున్న తర్వాత ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వెంటనే కంపెనీకి మెన్షన్ చేయండి.
ఓకే,
ఈ ఇంత నేను సర్వీస్ పడలేను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక మంచి నాలెడ్జ్ ఉన్న ఏజెంట్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఒక డాక్టర్ని, ఒక లాయర్ని, ఒక ఆర్కిటెక్ట్ని ఎలా అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ని కూడా అలాగే సెలెక్ట్ చేసుకోండి.
అవును, కిచెన్లో దానికే చాలా పెద్ద ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు మన. అటువంటిది ఇది ఎందుకు ఆలోచించట్లేదు అసలు? ఆ మైండ్ సెట్ మారాలి సార్ చాలా వరకు.
ఎస్,
దానికి గవర్నమెంట్స్ కూడా మీరు చెప్పినట్టుగా చాలా రకాలైనటువంటి చెయ్యాలి.
ప్రతి ఒక్క కస్టమర్కి లేదా వినియోగదారుడికి నేను చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఇన్సూరెన్స్ తీసుకునే సందర్భంలో ఒక ముఖ్యమైన విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. ఒక ఫేమస్ కంపెనీయో లేదా ఒక అద్భుతమైన ప్రొడక్ట్నో చూస్ చేసుకుంటున్నాననే భ్రమలో ఉండకుండా ఒక నాలెడ్జ్ ఉన్న ఏజెంట్ని కూడా చూస్ చేసుకోండి. దానివల్ల దానివల్ల జరిగే ప్రయోజనం ఏంటంటే మీకు కష్టమైన సమయాల్లో సర్వీస్ అందించడానికి తను రెడీగా ఉంటాడు. ఒక డాక్టర్, ఒక లాయరు, ఒక ఆర్కిటెక్టు, ఒక చార్టెడ్ అకౌంటెంట్, వీళ్ళంతా ప్రొఫెషనల్స్ అంటారు. ఈ ప్రొఫెషనల్ చూస్ చేసుకోవడంలో మీరు ఎన్ని తెలివితేటలు అయితే ఉపయోగిస్తారో ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ని సెలెక్ట్ చేసుకోవడం కూడా అంతే తెలివితేటలుగా మీ తెలివితేటలన్నీ ఉపయోగించుకోండి. Thank you, thank you so much.
ఇది మనం చూసుకుంటే ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీలు, అలాగే ఇన్సూరెన్స్ ఏ పాలసీ కట్టాలి, ఎవరి దగ్గర కట్టాలి, ఎప్పుడు కట్టాలి అనే అంశాన్ని చాలా సీనియర్ అయినటువంటి ఇన్సూరెన్స్ రంగంలో బండ్ల శంకర్ గారు రాజమండ్రిలో చాలా ఫేమస్ ఈయన. ఇటువంటి వ్యక్తులతో మళ్ళీ ఇంకా అంటే అన్ని క్లారిటీ ఇచ్చేసానని నేను చెప్పట్లేదు, మళ్ళీ ఇంకా వచ్చే ఇంకా కొంతమంది వచ్చే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. మళ్ళీ ఇంకొకసారి నేను బండ్ల శంకర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ ఆ డౌట్స్ అన్నీ కూడా మీకు నివృత్తి చేయడానికి చూస్తాను. నమస్కారం sir.
Thank you sir, thank you so much.